బుధవారం తెల్లవారు జామున జరిగిన దాడిలో మరణించిన హమాస్ రాజకీయ చీఫ్ ఇస్మాయిల్ హానియే అంతిమయాత్రను ఇరాన్ రాజధాని టెహరాన్లో నిర్వహించారు. ఇరాన్ మత పెద్ద అయతుల్లా అలీ ఖమేని ఆధ్వర్యంలో ప్రార్ధనలు జరిగాయి. నలుపు, తెలుపు రంగుల్లోని సంప్రదాయసిద్ధమైన పాలస్తీనా స్కార్ఫుల్లో చుట్టబడిన మృతదేహాల శవపేటికల వద్ద ఖమేని ప్రార్ధనలు జరిపారు. హనియె స్వదేశమైన ఖతార్కు ఆయన భౌతికకాయాన్ని తీసుకెళ్లి శుక్రవారం దోహాలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. హనియే హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని, అది కూడా చాలా కఠినంగా ఉంటుందని ఇరాన్ హెచ్చరించింది. ఈ హత్యతో ప్రాంతీయ యుద్ధం పెచ్చరిల్లుతుందనే భయాందోళనలు నెలకొన్నాయి. టెహరాన్ సిటీ సెంటర్లో టెహరాన్ యూనివర్శిటీ వద్ద గురువారం ఉదయం హనియే చిత్రపటాలను, పాలస్తీనా పతాకాలను చేబూనిన నలుపు రంగు దుస్తుల్లో ప్రజలు మౌనంగా అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఈ దృశ్యాలను ఇరాన్ టీవీ ప్రసారం చేసింది. బుధవారం తెల్లవారు జామున 2 గంటల సమయంలో టెహరాన్లో హనియే నివాసం ఉంటున్న భవంతిపై జరిగిన దాడిలో ఆయనతో పాటు ఆయన అంగరక్షకుడు మరణించిన సంగతి తెలిసిందే. ఖచ్చితంగా దాడి జరిగిన ప్రదేశం ఏదనేది ప్రకటించలేదు. బీరూట్లో హిజ్బుల్లా అగ్ర కమాండర్ ఫయీద్ షుక్రును లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడికి పాల్పడింది. అది జరిగిన కొద్ది గంటలకే హనియే హత్య కూడా జరిగింది. అయితే హనియే దాడికి తమదే బాధ్యత అని ఇజ్రాయెల్ ప్రకటించడం లేదు. ప్రతీకారం తప్పదని ఖమేనీ ప్రకటించారు. ఇరాన్ గడ్డపై అమరుడైన హనియే హత్యకు ప్రతీకారం తీర్చుకోవడం తమ బాధ్యత అని ఖమేనీ ప్రకటించారు. కొత్తగా ఎన్నికైన ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి మంగళవారం హనియే టెహరాన్ వచ్చారు. ఈ పిరికిపంద ఉగ్రవాద చర్యలకు ఇజ్రాయెల్ మూల్యం చెల్లించుకోక తప్పదని ఇరాన్ అధ్యక్షుడు ప్రతిజ్ఞ చేశారు. హమాస్ పొలిటికల్ బ్యూరో సభ్యుడు ముసా అబూ మర్జూక్ కూడా ఇదే విధంగా హెచ్చరించారు. హనియే హత్యను ఖండిస్తూ బుధవారం తెల్లవారు జాము నుండి ఇరాన్ అంతటా, అలాగే మధ్యప్రాచ్యంలోని పలు నగరాల్లో పెద్ద సంఖ్యలో నిరసన ప్రదర్శనలు జరిగాయి. హనియే హత్యకు ఇజ్రాయిల్, అమెరికా రెండూ మూల్యం చెల్లించుకోక తప్పదని వందలాది మంది నినదించారు. హనియే హత్యను ఖండించిన అంతర్జాతీయ సమాజం తక్షణమే ఉద్రిక్తతలు సమసిపోయేలా గాజాలో కాల్పుల విరమణపై దృష్టి కేంద్రీకరించాల్సిందిగా కోరింది. టెహరాన్, బీరూట్లో జరిగిన దాడులు చూస్తుంటే ప్రమాదకరమైన రీతిలో ఉద్రిక్తతలు పెచ్చరిల్లే ప్రమాదముందని ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటానియో గుటెరస్ పేర్కొన్నారు. అత్యవసరంగా సమావేశమైన ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి తాజా పరిణామాలపై చర్చించింది.
శాంతి భద్రతల పరిరక్షణకు కట్టుబడాలని పిలుపునిచ్చింది. మనందరినీ సంక్షోభంలోకి నెట్టేందుకు ఇజ్రాయెల్ను అనుమతించరాదని పాలస్తీనా డిప్యూటీ ప్రతినిధి ఫెదా నాజర్ స్పష్టం చేశారు. మిలిటరీ కమాండర్ మహమ్మద్ డయీఫ్ను హతమార్చామని ఐడిఎఫ్ ప్రకటించుకుంది. హమాస్ మిలిటరీ కమాండర్ మహమ్మద్ డయీఫ్ను గాజాపై జరిగిన జూలై 13 నాటి దాడిలో హత్య చేసినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ గురువారం ప్రకటించింది. టెహరాన్లో హమాస్ అగ్రనేత హనియే హత్య జరిగిన మరుసటి రోజున ఈ ప్రకటన వెలువడింది. అక్టోబర్ 7 నాటి దాడికి డయీఫ్, మరో అగ్రనేత యాహ్యా సిన్వార్లు కారణమని ఇజ్రాయెల్ చెబుతోంది. మరోవైపు టెహరాన్లో హమాస్ రాజకీయ చీఫ్ హనియే మరణానికి దారితీసిన మంగళవారం నాటి దాడికి తమదే బాధ్యత అని ఇజ్రాయెల్ ఇంతవరకు ధృవీకరించలేదు, తిరస్కరించనూ లేదు. డయీఫ్ను హతమార్చడం తమ లక్ష్యాల్లో ఒకటని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్ చెప్పారు.